చాలా సందర్భాల్లో నేను ఈ మాట చెప్తూ ఉంటాను, ఈ సంఘటన. థామస్ ఆల్వా ఎడిసన్ ఈ యొక్క బల్బును కనుక్కున్నటువంటి వ్యక్తి. ఈ యొక్క బల్బు యొక్క ఆవిష్కరణ అతని ద్వారానే జరిగింది. అతడు మంచి వ్యక్తి ఏం కాదండి, కొంచెం చౌడు ఉండేటువంటిది. కా స్కూల్లో చాలా డల్లర్గా ఉండేవాడు. చాలా అందరూ చాలా షార్ప్గా ఇంటెలిజెంట్గా చెప్పింది చేస్తూ ఉంటే, హోంవర్క్లు గేమ్ వర్క్లు అందరూ చేస్తుంటే మనోడు అంత పర్ఫెక్ట్ ఏం కాదు, అంత షార్ప్ ఏం కాదు, అంత ఇంటెలిజెంట్ ఏం కాదు. సో ఒకరోజు వాళ్ళ టీచర్ ఇంటికి పంపించింది. దేనికంటే, మీ వాడిని నేను చదువు చెప్పలేను, నా వల్ల కాదు, అందరికీ చెప్తుంటే రెండు సార్లు మూడు సార్లు చెప్తే వింటారు, మీ వాడేంటి గనుడైనటువంటి వాడుగా ఉన్నాడు, ఎంత చెప్పినా అర్థం కావడం లేదు, స్కూల్కి పంపొద్దు అని చెప్పారు. అప్పుడు ఈ తల్లి ఏం చేసింది తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేసింది, ప్రభా నా బిడ్డను గురించి టీచర్ ఈ రకంగా ఉన్నది, ఇప్పుడు ఈ బిడ్డను ఆశీర్వదించు ప్రభా, టీచర్ చెప్పిందాన్ని నమ్మను, ఈ బిడ్డను దీవించు ప్రభా. దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాడు. పెద్ద అయ్యాడు, ఒక సైంటిస్ట్ అయ్యాడు. సైంటిస్ట్ అయిన తర్వాత అతనికి కనిపించింది. ఒకరోజు కొలిమి దగ్గరికి ఎందుకో ఏదో పని మీద వెళ్ళాడు. కొలిమి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేశారో తెలుసా? వేడి అయినటువంటి ఆ యొక్క ఇనుప రాడ్ను సుత్తెబెట్టి కొడుతున్నాడు. కొట్టక ముందు అంతవరకు నల్లగా ఉన్నటువంటి రాడ్డు ఎప్పుడైతే కాలిపోతుందో ఎర్రగా మారిపోయి కొంచెం వెలుగు వచ్చింది. వెలుగు వచ్చినప్పుడు దాన్ని చూశాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన దేవుడు ప్రసాదించాడు. అరే, ఇంత లావు ఉన్నటువంటిది వేడి చేస్తే ఇంత వెలుగు వచ్చింది, దీన్ని సన్నగా చేస్తే ఇంకా వెలుగు వస్తుందేమో అనుకొని దానిపైన ప్రయోగాలు చేసి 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 లాస్ట్కు ఫిలమెంట్ను తీసుకొచ్చాడు. సన్నగా పాతకాలం బల్బులు మీరు చూస్తే లోపల స్ప్రింగ్ లాగా ఉంటుంది, అది ఎప్పుడైతే కట్ అయిపోతుందో వెలుగు ఆగిపోతుంది. దాన్ని తయారు చేసిన వ్యక్తి థామస్ ఆల్వా ఎడిసన్. ఈ థామస్ ఆల్వా ఎడిసన్ బల్బుని ఎప్పుడైతే కనుక్కున్నాడో అంతవరకు క్యాండిల్లు దానిపైన దీనిపైన ఆధారపడే అందరూ కూడా ఒక్కసారి థామస్ ఆల్వా ఎడిసన్ గొప్పగా ఊహించుకున్నారు. ఏమని ఊహించుకున్నారంటే, మామూలు వ్యక్తి కాదు, భయంకరమైన బ్రెయిన్ ఉంది తనకి. ఇంతకుముందు ఎవరు చిన్నప్పుడు స్కూల్లోంచి పంపేసిన వ్యక్తి, ప్రార్థన తర్వాత దేవుడు అతనికి జ్ఞానం ఇచ్చాడు, ఆశీర్వదించాడు. అందరూ ప్రెస్ వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చి అడిగారంట, అందరూ ఎట్లా కనుక్కున్నారు ఎట్లా కనుక్కున్నారు. ఒక ప్రెస్ రిపోర్టర్ మాత్రం ఒక ప్రశ్న అడిగాడంట. ఏంటి ఆ ప్రశ్న తెలుసా? థామస్ ఆల్వా ఎడిసన్ నువ్వు ఈ యొక్క బల్బును కనుక్కొని ప్రపంచాన్ని వెలిగించావు కదా, కానీ నేను ఒకటి విన్నాను, అదేంటంటే వెయ్యి సార్లు ఈ బల్బును తయారు చేసే విషయంలో ఫెయిల్ అయిపోయినావంట కదా, కాబట్టి వెయ్యి సార్లు ఫెయిల్యూర్ తర్వాత కనుక్కున్నటువంటిదంట కదా ఈ బల్బు అని మాట్లాడాడంట. అంటే విన్న అర్థమైందా మీకు? మీరు ఒక్కసారి టెస్ట్ చేసిన తర్వాత బల్బు కనుక్కోవాలి, రెండోసారి, మూడోసారి, నాలుగు, ఐదు, ఆరు ప్రయోగాలు. అంటే ఇంకా మాకు మాటలో చెప్పాలంటే మీకు సులువుగా అర్థం కావడానికి, వెయ్యి సార్లు ఫెయిల్ అయిపోయావు నువ్వు, వెయ్యిన్ని ఒకటోసారి కనుక్కున్నాను. టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయితే రే ఇంకా జాలేరా అంటాం, నాలుగు సార్లు అయితే ఇంకా నీకు ఇంకా ఇంతకంటే కష్టం రా, ఐదు అయితే ఇంకా రికార్డు సృష్టించావరా ఇంట్లోనే ఉండని చెప్తాం. థామస్ ఆల్వా ఎడిసన్ వెయ్యి సార్లు ఫెయిల్ అయిపోయాడంట. అది పాయింట్అవుట్ చేస్తూ ఆ విలేకరు అడిగాడంట, వెయ్యి సార్లు ఫెయిల్ అయిపోయావు కదా, వెయ్యి సార్లు ఫెయిల్యూర్ అయిన తర్వాత కనుక్కున్నావంట కదా అంటే, వెంటనే థామస్ ఆల్వా ఎడిసన్ ఏమన్నాడంట తెలుసా? అవును వెయ్యి సార్లు ఫెయిల్ అయిపోయినా ఏం చేయాలో, నా కర్మ అట్టుంది, నాకు చిన్నప్పటి నుంచి తెలియలేదు, అది చెప్పలేదంట. ఏమన్నాడు తెలుసా? వెయ్యి సార్లు ఫెయిల్ అయిందని మీరంటున్నారు, వెయ్యి సార్లు బల్బు ఎలా పని చేయదో కనుక్కున్నాను, వెయ్యిన్ని ఒకటోసారి బల్బు ఇలా పని చేస్తుందని తెలిసింది. హల్లెలూయా. వెయ్యి సార్లు బల్బు ఎలా పని చేయదో, పని చేయకుండా ఉండేదానికి కారణాలు ఏంటో నేను కనుక్కున్నాను. You are thinking it is a failure. నీవు నీవు అవిశ్వాసంతో చూస్తున్నావు. నేను విశ్వాసంతో ఏమని మాట్లాడుతున్నానంటే, నేను ఇన్నిసార్లు ఫెయిల్ అయిపోయి నువ్వు అంటున్నావు, కానీ నేనేమంటున్నానంటే అన్నిసార్లు బల్బులు ఫెయిల్ అయిపోతుంది, ఈ కారణాలను బట్టి బల్బు వెలగదు అనేటువంటిది నాకు అర్థమైంది. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ నీ మైండ్ సెట్ను సాతాను ప్రభావితం చేస్తాడు, గుర్తుంచుకో. నీవు ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తున్నప్పుడు వెంటనే ఎవరో ఒకరు ఒక మాట అంటారు, ఏదో ఒక రిపోర్ట్ వస్తుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు, అంటుండగానే మనకు అనిపిస్తుంది అవును కదా ఎలా జరుగుతుంది. ఇక్కడ ఈ తండ్రిని దేవుడు ఏం చేశాడు తెలుసా? అబ్బాయి కోసం వస్తే అబ్బాయిని బాగు చేయాల, తండ్రిని బాగు చేస్తున్నాడు. ఎందుకంటే నీ యొక్క విశ్వాసం కలిసిపోయిన విశ్వాసం, విశ్వాసం ఉంది అవిశ్వాసం రెండు కలిసి వచ్చావు. విశ్వాసంతో ఉంటేనే అద్భుతం చేస్తా. ఈరోజు మన అద్భుతం డిలే అవ్వడానికి మన శరీరంలో ఒక కార్యం, మన కుటుంబంలో ఒక కార్యం, మన జీవితంలో ఒక కార్యం, ఒకవేళ ఒక వాగ్దానం లేకపోతే ఒక ప్రవచనం నెరవేరకపోవడానికి you are having a mixed faith. కలిసిపోయిన విశ్వాసం. ఏంటి? అవిశ్వాసం, విశ్వాసం రెండు కలుపుకొని స్ట్రాంగ్గా దేవుని దగ్గరికి వచ్చావు నువ్వు. ప్రార్థనలో ఆమేన్, హల్లెలూయా, దేవా సహాయం చేయి, పాట పాడతాం, దేవుని వాక్యాన్ని వింటాం, రాసుకుంటాం, అన్నీ అయిపోతాయి. ఇంటికి పోయిన తర్వాత we look at the situation, will be disappointed. అంటే విశ్వాసం ఉంది, అవిశ్వాసం రెండు కలిగిన హృదయంతో దేవుని దగ్గరకు వస్తే దేవుడు అంటాడు, నమ్ముట నీ వలన అయితే, నమ్మకపోవడం నీ చేత చాలా అవుతుంది, కానీ నమ్మడం నీ చేతనవుతే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, faith will always say God can do, దేవుడు చేయగలడు. అవిశ్వాసం అంటది, ఎట్లా చేయగలడు, ఎప్పుడు చేస్తాడు, ఇంకెంతకాలం చేస్తాడు, ఇంకెట్లా ప్రార్థన చేయాలి. విశ్వాసం అంటది, లేదు లేదు దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నా. ఈ వ్యక్తిని చూసి దేవుడు ఏమన్నాడంటే, అయ్యా నీలో అవిశ్వాసం ఉంది అన్నాడు. ఇండైరెక్ట్గా నమ్ముట నీ వలన అయితే అంటే అవిశ్వాసం ఉంది నీలో అంటే ఈయన ఏమనాలి? ప్రభువా వచ్చింది వాని కోసం, వాని స్వస్థపరచు, నాతో ఏం పని నీకు, నాతో ఏం పని అనలేదు. తన ఫెయిల్యూర్లో దేవుని వైపే అడుగులేశాడు. దేవా, నాలో అపనమ్మకం లేకుండా చేయి ప్రభా. దేవుడు నీతో మాట్లాడు. అవును, నా జీవితంలో అపనమ్మకం ఉంది, ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ ఉంది, తప్పుడుగా ఆలోచన చేస్తున్నా, తప్పుడుగా నేను ప్రభావితం చేయబడుతున్నా, తప్పుడుగా నా జీవితం ముందుకు సాగుతుంది. దేవుని బిడ్డలారా, సేవలోనికి వచ్చిన తర్వాత దేవుడు నాకు నేర్పించిన శ్రేష్టమైన ఒక పాఠం ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. శ్రేష్టమైన పాఠం అది నా జీవితంలో. నన్ను ఎవరైనా వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ క్రియల ద్వారా, వాళ్ళ యొక్క ఇంకా దేని ద్వారా నిరుత్సాహపరిచే వ్యక్తులైతే వాళ్ళకు దూరంగా అని దేవుడు చెప్పాడు. ఎవరి జీవితంలో అయితే నిరాశపరిచే వాళ్ళ దగ్గర ఎక్కువగా క్లోజ్గా ఉంటారో వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరగవు. నిరాశవాది ఎప్పటికీ పొందుకోలేడు అద్భుతాన్ని. నిరాశలో నుంచి విశ్వాసంలోనికి రావాలి. నీ జీవితంలో ఎంతగా నీలో తప్పు ఉంది, మీ వాళ్ళలో తప్పు ఉంది అని తప్పులు చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. మంచి కోణంతో చెప్తే పర్వాలే, చెడిపోవడానికి చెప్పేటువంటి బ్యాచ్ కొంతమంది ఉంటారండి. సో వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఎప్పటికీ నిరాశపరుస్తారు. ఇది ఉంది అది ఉందని నిరాశపరిచేటువంటి వారుగా ఉంటారు. అలాంటి వారికి దూరం అయితేనే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకు అబ్రహామును దేవుడు నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరమన్నాడు? అక్కడ నిరాశతో మాట్లాడే వాళ్ళు, అవిశ్వాసంతో మాట్లాడు ఎంతమంది కావాలంటే అంతమంది ఉంటున్నారు. నువ్వే కదా అబ్రహాం ఈ విగ్రహాన్ని చేసి ఇచ్చావు, మరి ఇప్పుడే నువ్వు ఏంది దేవుడు మాట్లాడి నేను వెళ్ళిపోతున్నావే అని అడిగితే అబ్రహాము నిరాశలోనికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఎందుకు? చాలా మందికి ఆయన విగ్రహాలు నమ్మాడు. ఎప్పుడైతే తన జీవితంలో నిరాశపరిచే వ్యక్తుల నుంచి ప్రక్కకు వచ్చాడో తన జీవితంలో అద్భుతాన్ని చూడగలిగాడు. దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అయ్యా ఆ దయ్యం త్వరగా పోతుంది, ఏ ఒక మాట చెప్తే పోతుంది, కానీ అవిశ్వాసాన్ని బట్టి ఆ దయ్యం ఉంది. ఈరోజు నీ శరీరంలో నీ కుటుంబంలో పరిస్థితులు అదే రకంగా ఉండడానికి reason you are filled with unbelief and with belief. విశ్వాసంతో నింపబడుతున్నావు, అవిశ్వాసంతో నింపబడుతున్నావు, రెండిట్లో మనం బ్యాలెన్స్గా వెళ్ళిపోతున్నాం. అందుకే అద్భుతం జరగడంలా. దేవుడు అంటున్నాడు, మొట్టమొదటిగా నిరాశలో నుంచి నీవు బయటపడాలంటే, నిస్సహాయ స్థితిలోంచి బయటపడాలంటే నీ హృదయంలో రెండు ఉన్నాయి. అవిశ్వాసాన్ని తీసేసేయి, నమ్మడం ప్రారంభించు. నమ్ముట నీ వలనైతే. రెండవ భాగంలోనికి వస్తాను చూడండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
ఇక్కడ ఈ తండ్రి ప్రార్థన చేస్తున్నాడు. ఇంతకుముందు ఏం ప్రార్థన? నా కుమారుని స్వస్థపరచు అనే ప్రార్థన. ఇప్పుడు ప్రార్థన మారిపోయిందండి. నీ అద్భుతము కొరకు నువ్వు ప్రార్థన చేయడానికంటే ముందు నువ్వు చేయాల్సిన ప్రార్థన ఒకటి ఉంది. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? అపనమ్మకం ఉండకుండా సహాయం చెయ్యి. అపనమ్మకం ఉండకుండా సహాయం చేయి. మొట్టమొదటిగా అద్భుతము నిస్సహాయ స్థితిలో దేవుని కార్యం జరిగించాలంటే హృదయంలో రెండు ఉండకూడదు. ఒకదానిపైకే వద్దాం, ఒకదానిపైన విశ్వాసం పైన నిలబడదాం. రెండవదిగా నీ ప్రార్థన ఏ రకంగా ఉండాలంటే సిన్సియర్ ప్రేయర్గా ఉండాలి, హానెస్ట్ ప్రేయర్గా ఉండాలి. దేవుడు చెప్పాడు, ఏం చెప్పాడు? అయ్యా నమ్ముట నీ వలనైతే, నువ్వు నమ్మకుండా ఉంటున్నావు, ఈ అద్భుతం జరగకపోవడానికి నీకు అపనమ్మిక ఉంది అని దేవుడు చెప్తే, ఒకవేళ నేనే అయితే అడిగింది, ఏంటి ప్రభా ఎంతోమంది దగ్గరికి పోయినా బాగా కాలేదు, ఇప్పుడు నీ శిష్యుల దగ్గరికి నీ దగ్గరికి ఎందుకు వచ్చాను అనుకున్నావు? నమ్మే కదా వచ్చి, ఇప్పుడు నన్ను ఏమంటున్నావు, నమ్మకం లేదన్నట్టుగా నువ్వు మాట్లాడుతుంటున్నావు అని అనలేదు. తన జీవితంలో దేవుడు ఎప్పుడైతే ఒక మాట చెప్పాడో హానెస్ట్గా ఒప్పుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అద్భుతం ఎక్కడుంటుందో తెలుసా? ఎంత నీవు నిజ స్థితిని ఒప్పుకుంటూ ఉంటావో అప్పుడే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అప్పుడే నీ జీవితంలో ఒకటి విశ్వాసం పైన రెండు రకాలైనటువంటి పరిస్థితులు ఉండకూడదు. అవిశ్వాసం విశ్వాసం కాదు, ఒకటే ఒకటి ఉండాలి, విశ్వాసం. రెండవదిగా your prayer should be honest prayer, యథార్థమైన ప్రార్థన, నిజ స్థితిని ఒప్పుకునే ప్రార్థన. Healthy life depends upon honesty. ఆశీర్వాదకరమైన ఆరోగ్యకరమైన జీవితం ఎక్కడుంటుంది తెలుసా? నిజ స్థితిని ఒప్పుకునే వ్యక్తి దగ్గర ఉంటుంది. అద్భుతం నా కుమారునికి జరగకముందు నా నిజ స్థితిని ఒప్పుకుంటున్నా, అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా, నాకు సహాయం చేయి. There is a prayer. ఎంత భక్తిగా ఉంటావో నీ జీవితంలో అద్భుతం జరగదు, గుర్తుంచుకో. ఎంత భక్తిగా నువ్వు ఉంటావో, నేను ప్రార్థన చేస్తున్నా, రేపు ఆన్లైన్ ప్రేయర్కి వస్తా, లేకపోతే నేను బైబిల్ చదువుతా, బైబిల్ ఇన్నిసార్లు చదివినా, this is a religious thing. ఇది భక్తితో కూడినది. భక్తే కాదు నీ జీవితంలో ఉండాలి, యథార్థంగా ఉండాలి. నువ్వు యథార్థంగా ఉండాలి. ఈ తండ్రి అంటే నాకు అపనమ్మిక, నాలో అపనమ్మకం నువ్వు చూసావు, నీ శిష్యులు చూడండి, ప్రజలు చూడండి, నువ్వు చూసావు ప్రభా, నాలో ఉన్నటువంటి అపనమ్మకాన్ని చూసావు, నేను ఒప్పుకుంటున్నా, నాకు అపనమ్మకం లేకుండా చేయి. Religious person is not going to be blessed, but the person who lives a honesty will be blessed. యథార్థంగా జీవించే వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా జీవించేటువంటి వ్యక్తినే దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్లో మనకందరికీ తెలిసిన ఒక వాక్య భాగాన్ని మీకు నేను చూపిస్తాను. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం.
తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
ఏం ప్రార్థన అంట? మొరపెట్టు వారందరికీ. వెంటనే దేవుడు మార్చేశాడు, నిజముగా మొరపెట్టు వారందరికీ. ప్రార్థన రెండు రకాలు. ఊరికే చేయాలి కాబట్టి చేస్తా, పక్కనోడు ఆమెనన్నాడు, మనం ఆమెనంట, ప్రభువా సహాయం చేయి, పక్కన వాళ్ళు అంటున్నారుగా, దైవసేవకుడు చెప్పినాడు కదా కాబట్టి అంటూ ఉంటాం. అది నిజంగా కాదు, ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తా. నిజముగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపంగా ఉంటాడు. అంటే ఇంతకు ముందు వచ్చాడు, స్వస్థత నిమిత్తం వచ్చాడు, అపనమ్మకంతో వచ్చాడు. ఇప్పుడు దేవుడు అంటాడు, నీలో అపనమ్మకం ఉంది, అపనమ్మకం తొలగిపోవాలి. వెంటనే అతడు అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా. యథార్థంగా నిజముగా మొరపెట్టడం ప్రారంభించాడు. అంటే నిజమైన జీవితంలోనికి వచ్చాడు అతను. ఈరోజు నీ నిజమైన జీవితంలో లేకుండా నీలో తప్పులు, నేను బాగానే ఉన్నాను, నా పిల్లలు బాగానే ఉన్నారు, నేను పర్వాలేదు, ఏం తక్కువేం లేదులే, వాళ్ళకంటే బాగున్నాను అని అడ్జస్ట్మెంట్లోకి నువ్వు వచ్చావా, అద్భుతం జరగదు. నిజ స్థితిలోనికి రా, నిజ స్థితిలోనికి రా. You acknowledge your situation first.
దేవుని బిడ్డలారా, ఈ తండ్రి కుమారుని స్వస్థత నిమిత్తం వచ్చాడు. కానీ దేవుడు అంటున్నాడు, అయ్యా ప్రాబ్లం అక్కడ లేదు, నీలో ఉంది ప్రాబ్లం, నీలో ఉంది ప్రాబ్లం. నమ్మలేకుండా ఉంటున్నావు. ఎందుకు నమ్మలేకపోతున్నావు? నీ మైండ్ అంతా ఫీడ్ అయిపోయింది, బాల్యం నుంచి ఉంది, వాడిని నిప్పుల్లో నీళ్ళల్లోనూ పడేస్తుంది, వాడు నురుగ్గార్చుకుంటాడు. ఆ దయ్యానికి సంబంధించిన కార్యాలతో పూర్తిగా నింపబడి ఉంటున్నావు. అందుకే నీ హృదయంలో విశ్వాసం ఉంది, అవిశ్వాసం ఉంది. దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, సింప్లీ సెడ్, ఎస్ లార్డ్, అపనమ్మకం లేకుండా చేయి ప్రభువా. నిజముగా మొరపెడుతున్నామా లేకపోతే అవిశ్వాసంతో కూడిన మొరలు ఉన్నాయా? అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంటుంది, మీకే కాదు నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకు అందరినీ దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తే కొంతమందినే దేవుడు ఆశీర్వదిస్తాడు, కొంతమంది జీవితాల్లోనే స్వస్థత జరుగుతాయి, కొంతమంది జీవితాల్లోనే మేలు జరుగుతాయి, కొంతమంది విషయంలోనే దేవుడు పార్షాలిటీగా బిహేవ్ చేస్తాడు. వై? కాదు కాదు, దేవునిలో పార్షాలిటీ లేదు. ప్రాబ్లం నీలో ఉంది, నాలో ఉంది. నిజముగా మొరపెట్టే వాళ్ళు ఉన్నారు, నిజముగా మొరపెట్టే వాళ్ళు ఉన్నారు. ఏటేటా హన్నా ఆ షిలోహు దేవాలయానికి వెళ్తుంది, కానీ ఊరికే వెళ్ళి వస్తుంది అంతే. కానీ ఒక్కరోజు నిజముగా మొరపెట్టింది. ఇశ్రాయేలు ప్రజలందరూ ఫరో సైన్యాన్ని చూసి అమ్మో దేవా సహాయం చేయని ప్రార్థించారని బైబిల్లో వ్రాయబడింది. కానీ వాళ్ళ ప్రార్థనలో అవిశ్వాసం ఉంది. వెంటనే మోషేతో అంటున్నారు, చంపడానికి తీసుకొచ్చావాను. ప్రార్థన చేసిన వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? చంపడానికి తీసుకొచ్చావా అంటున్నారు. చర్చిలో ప్రార్థన, ఇంట్లోని పోతున్న నిరాశతో తిట్లతో కూడిన మాటలు నీ జీవితంలో వస్తున్నాయా? అద్భుతాలు జరగవు. నువ్వు ఎన్నిసార్లు అన్నారా నిజముగా మొరపెట్టు. కానీ అదే వేల మందిలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, మోషే. దేవా సహాయం చేయి. నిజముగా దేవుని నమ్మి ప్రార్థన చేశాడు. దేవా నువ్వు ఉన్నవాడవని నాకు చెప్పావు, అద్భుతాలు చేసావు, పది అద్భుతాలు చేసి బయటికి తీసుకొచ్చావు. One more miracle you can do Lord, మరొక అద్భుతాన్ని నువ్వు చేయగలవు. నిజముగా మొరపెట్టాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రార్థనలో అవిశ్వాసంతో కూడిన నిజము లేని ప్రార్థనలు ఉన్నాయేమో, అందుకే అద్భుతాలు జరగడంలా. ఎందుకు ఆ అబ్బాయి బాగా కాలేదంటే వెరీ సింపుల్ రీజన్, జీవితంలో నిజముగా మొరపెట్టిన అనుభవం లేదు ఈ వ్యక్తికి. అప్పుడు అడుగుతుంటున్నాడు, నాకు అపనమ్మకం లేకుండా సహాయం చేయి ప్రభువా. ఒకటి, నీ జీవితంలో రెండు ఉన్నాయా? అవిశ్వాసం విశ్వాసం రెండు ఉన్నాయా? అవిశ్వాసం విశ్వాసం రెండు ఉన్నాయా? అద్భుతం జరగదు. రెండవదిగా నిజముగా మొరపెట్టి నీ పరిస్థితిని యథార్థంగా దేవుడు ఎప్పుడు ఏది చెప్పినా ఏది చెప్పినా ఒప్పుకొని ఆశీర్వదించబడేవాడిగా నువ్వు ఉండాలి. దేవుడు చెప్పిన తర్వాత కూడా దేవుడు చెప్పిన తర్వాత కూడా నీ జీవితంలో నువ్వు ముందుకు సాగకపోతే నీ జీవితంలో కార్యాలు జరగవు, కార్యాలు జరగవు. బ్రాంచ్ పరిచర్య ఎలా ప్రారంభమైంది తెలుసా అండి? ఒకరోజు నేను దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నా. ఎప్పుడైనా పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయాలంటే వెంటనే ప్రార్థన ఆపేసి యెషయా యాభై నాలుగులోకి వస్తా, పరిచర్య వాగ్దానాలు. ఆ వాగ్దాన్ని నేను చదువుతూ చదువుతూ అధ్యాయాన్ని చదువుతుండగా ఒకరోజు ఒక ఒక వచనం దగ్గర ఆగిపోయాను. కుడి తట్టునకును ఎడమ తట్టుకును నువ్వు వ్యాపించదు. ఆ వాక్యం చదివాను. ప్రభువా నీ చిత్తం ఏంటి? కుడి తట్టుకు ఎడమ తట్టుకు వ్యాపించాలి. ఇప్పుడు కడపలోనే ఉన్నాం, వ్యాపించడం నీ చిత్తం. వెంటనే ఒక తలంపు వచ్చింది, దేవా ఇప్పుడు కాదేమో, కానీ ఆవేశంగా చదివానేమో, వెంటనే మళ్ళీ తలంపు మార్చుకున్నాను, లేదు ప్రభా, ఇది నీ మాట, నీ చిత్తం ఇది, కాబట్టి నువ్వు నెరవేర్చు ప్రభా. దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించిన. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు. ఆ తర్వాత నాకు కూడా అనుమానాలు వచ్చాయి. ఈ టైంలో ప్రతి చోట హింస జరుగుతున్న టైంలో పరిచర్య ప్రారంభించాలి అంటే మన మన టార్గెట్ అంతా ఒకటే, సువార్త ప్రకటించబడిన చోట్లకి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తే ఏమవుతుంది? ఆ తలంపులు వచ్చేసాయి. అప్పుడే చాలా సంఘటనలు జరిగాయి. ఆ సందర్భంలోనే ప్రవీణ్ పగడాల చనిపోవడం, ఆ తర్వాత చార్లీ కర్క్ చనిపోవడం, ప్రపంచవ్యాప్తంగా హింసలు, వీటి మధ్య అసలు చేయొచ్చా చేయకూడదా డౌట్ వచ్చింది. వెంటనే లేదు ప్రభా, నువ్వు చెప్పావు, ఇది నీ మాట, నీ వాగ్దానం నెరవేరు. I believe it Lord, I believe it. నాలో అవిశ్వాసం ఎక్కువ అవుతున్నా, ఎందుకంటే నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు పంపించినా ఆ దినాలు ఎట్లుంటుందో తెలుసా, వాళ్ళకి ఇట్లా జరిగింది, ఆ చర్చలు ఇట్లా, అది కాలిపోయింది, ఇది కాలిపోయింది, ఇదే వస్తున్నాయి నాకు. My mind is totally disturb. అప్పుడు నేను అన్నాను ప్రభుతో, ప్రభువా నేను నమ్ముతున్నా నీ మాట, I believe it strongly, but నాకు ఒక సూచన కావాలి. నేను ఎవ్వరికి చెప్పాను, ఎవ్వరికి నేను ఎవ్వరికి చెప్పలేదు. నా ప్రార్థన నేను చేసుకున్నాను, నా బైబిల్ నేను చదువుకున్నాను, నా దేవుని దగ్గర ప్రార్థన. ఇప్పుడు దేవుని ఒక మాట అడిగా, నేను ఎవ్వరికి చెప్పను ప్రభా, ఎవరో ఒకరు వచ్చి వాళ్ళే నాకు చెప్పాలి, బ్రాంచ్లు ప్రారంభించు అని వాళ్ళే చెప్పాలి. నేను చెప్పను, ఎవ్వరికి చెప్పాను. రెజినాకు చెప్పలేదు, పిల్లలకి చెప్పలేదు, మా కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేయలేదు, చర్చిలో అసలే అనౌన్స్ చేయలేదు, ఎవరికి చెప్పలేదు. నేను ఎవ్వరికి చెప్పను ప్రభా, ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ నోటితోనే వాళ్ళే చెప్పాలి. ప్రార్థన చేసుకున్నాను. ఆ రోజు పుష్పరాజ్ అంకుల్ మన దగ్గరికి పరిచర్యకు వస్తూ ఉంటాడు కదా, అంకుల్ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి కూర్చున్నాడు. అంకుల్ ఏం అంకుల్ వచ్చారంటే, ఎందుకో రావాలనిపించింది నాయనా, వచ్చాను నీ దగ్గరికి అన్నారు. సరే కూర్చోండి అంకుల్. మామూలుగా ఆయన వచ్చి కొన్ని విషయాలు, పెద్ద ఆయన కదా, మాట్లాడుతూ ఉంటాడు. సో ఆయా విషయాలు తెలుపుతూ ఉంటాడు కూడా. నేను అడిగాను, ఏం అంకుల్ వచ్చారే? అట్లా కూర్చొని నా సైడ్ చూసి, ఎందుకు నువ్వు బ్రాంచ్లు ప్రారంభించావు కడప చుట్టూ అన్నాడు. అంకుల్ thank you uncle. ఆయన అంకుల్కి ఏం చెప్పలేను నేను, దేవుని దగ్గర ప్రార్థన, దేవుడు నీతో మాట్లాడాడు, దేవుడిని ఏం చెప్పలే. అర్థమైపోయింది, ప్రభువా నువ్వు ప్రారంభించమంటున్నా. ఇంకా వెతకడం ప్రారంభించాడు. నీ జీవితంలో దేవుని దగ్గరనే అడగడం ప్రారంభించు. ఈయన ఏం చేశాడు తెలుసా? అవునా ప్రభా, సర్లే ప్రభా అనలేదు, దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభా నాకు అప్పనమ్మికం లేకుండా సహాయం చేయని ప్రార్థన, యథార్థమైన ప్రార్థన. A prayer from the heart is a honest prayer from this man. తన హృదయంలోంచి యథార్థమైన ప్రార్థన వచ్చింది, నిజముగా మొరపెట్టాడు. చివరిగా ఒక భాగాన్ని చూపించి ముగిస్తాను నేను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
బైబిల్లో కొన్ని మాటలు ఉంటాయండి, అసలు ఎందుకు రాశారనిపిస్తుంది. బిగ్గరగా చెప్పినాడని రాయాలనా? ఇప్పుడు ఈరోజు ప్రార్థన బాగా జరిగింది, ఒక ఆమె బిగ్గరగా ఆమె అని రాసుకుంటున్నాడు ఏమన్నా? ఒకరు మామూలుగా ప్రా ఆ రోజు ఒకరు బిగ్గరగా ప్రా అవసరం లేదు, అది ఎందుకు రాశారు ఇక్కడ? బిగ్గరగా చెప్పాను. ఆ వ్యక్తి ఏ రకంగా చెప్పాడో కూడా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాస్తుంటున్నాడు, బిగ్గరగా చెప్పాను. దేవుని బిడ్డలారా, నేను అందుకే అంటూ ఉంటాను, ప్రార్థన మనసులో చేయవద్దు, గట్టిగా చేయండి. This is the reason.
నీవు ఎప్పుడైతే గట్టిగా చెప్తావో, it will be not from your mouth but from your heart. నీ నోటి నుంచే కాదు, నీ హృదయంలో నుంచి వచ్చేటువంటిది, నీ హృదయంలో నుంచి వచ్చేటువంటిది. దేవుని బిడ్డలారా, ఇంకో మాట చెప్తాను, ఇది అర్థం కావాలంటే. ఒకవేళ మన చర్చిలో లాటరీ పెట్టాంలే అనుకుందాం, మన చర్చిలో లాటరీ పెట్టాం, ఒక కోటి రూపాయలకు లాటరీ. సో ఇక్కడ ఒక కోటి రూపాయలకు లాటరీ ఒకరికి తగిలింది. నేను తీసి ఒక మాట అన్నాను, ఈ లాటరీ ఎవరికి తగిలిందంటే రాణికి తగిలిందంటే ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉన్నారు మొత్తం నాకు తగిలిందంటారు గట్టిగా. ఎందుకు తెలుసా? అది చాలా ఇంప అది చాలా ఇంపార్టెంట్ కదా. బిగ్గరగా చెప్పడంలో నాదది నాదది. అదే ఇక్కడ చాక్లెట్ పెట్టి ఎవరిది ఇది అంటే గమ్మున ఉంటాం, చాక్లెట్ కదా అని. ఎవడు తింటాడు ఇది, ఈ వయసులో తినేదా ఇది? అదే దానికి వాల్యూ వచ్చినప్పుడు will speak out loudly, గట్టిగా చెప్తాం. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అపనమ్మికం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను. అంటే తనకు తలంపులు వస్తున్నాయి, శిష్యుల చేత కాలేదు, వీనికి బాల్యం నుండి ఉంది, వీని నాశనం చేయడానికి వచ్చింది, నీళ్ళలో నిప్పులో పడుతున్నారు, ఇవన్నీ ఉండగా యేసుప్రభు అంటున్నాడు నమ్ముట నీ వలనైతే. అప్పుడు అంటున్నాడు గట్టిగా, ప్రభువా నాకు అపనమ్మిక లేకుండా చేయి. It is not from his mouth, it is from his inner. తన లోపల నుంచి కేక వస్తుంది, ప్రభువా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి. It's not an ordinary prayer. అందుకే దేవుని దగ్గర గట్టిగా ప్రార్థన చేయడంలో నీ యొక్క తలంపులు నీ యొక్క శరీరం ఏకీభవిస్తాయండి. చాలామంది ఏమంటారంటే ప్రార్థన చేసిన తలంపులు ఎక్కడికెక్కడ ఎందుకు పోతాయి తెలుసా? నువ్వు మౌనంగా ప్రార్థన చేస్తుంటావు, సాతాన్ అంటాడు ఆ టైంలో తీసుకొని వస్తాడు, ఆ చీర ఎంత తెలుసా, వాళ్ళు మోసం చేసినాడు తెలుసా, లేకపోతే మా భార్య ఏంది ఇట్లా చీరల కోసం అడుగుతుంది బ్రదర్స్ అని సిస్టర్. గట్టిగా ప్రార్థన చేయండి, ఏమేం రావు. నీ నోరు నీ నీ శరీరము నీ ఆత్మ సింక్ అయిపోతుంది, అప్పుడుంటుంది ప్రార్థనకు జవాబు. బైబిల్లో మీకు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను. యేసు ప్రభు దారిన పోతూ ఉంటే గుడ్డి భిక్షకుడు కూర్చోన్నాడు. గుడ్డి భిక్షకుడు కూర్చున్నాడు. అడిగాడు, ఏంది ఇంత జనం పోతున్నది, ఒక్కడు కూడా డబ్బు వేయకుండా పోతున్నాడు, ఇంతమంది పోతున్నారు, అందరూ జనం మాత్రం ఉన్నారు, ఏంటి యేసుప్రభు యేసుప్రభు వెళ్తున్నాడా అని దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలేశాడు. అప్పుడు పక్కనున్న వాళ్ళు మంచోళ్ళు ఏమన్నారంటే, ఏంది సౌండ్ పొల్యూషన్, ఎంత సౌండ్ పెట్టాను, తగ్గి సౌండ్, గమ్మునుండు, అడుక్కో బాగుంటుంది, అంతేగాని టూ మచ్గా ఓవర్ చేయకు కదా. మన దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి గట్టిగా అమ్మా అన్నం పెట్టన్నారు, ఎందుకంత అరుస్తావు, పెడితే ఉంటే పెడతాం అంటాం. అట్లే ఎవరో సౌండ్ తగ్గించే బ్యాచ్ ఒకటి ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే వెంటనే కామ్గుండు, ఎందుకు అరుస్తాం, బైబిల్లో వ్రాయబడింది, వాడు మరింత బిగ్గరగా కేకలు వేసి దావీదు కుమారుడా నన్ను. అప్పుడు బైబిల్లో నెక్స్ట్ ఉంటుంది, యేసు నిలిచి వానిని పిలిచి బిగ్గరగా. నేను అనేటువంటిది, when you can pray aloud, నువ్వు ప్రార్థన చేయడానికి చర్చిలోన do it Without any doubt. ఒంటరిగా ఒక దూరంగా ఎవరికి లేని ఒక నిర్మానుష గట్టిగా ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, it is a most effective prayer. దేవుని బిడ్డలారా, నా జీవితంలో నేను ఎన్నో అద్భుతాలు చెప్పగలను, ఎన్నో అద్భుతాలు. When you cannot pray a silent prayer, నీ వల్ల కావడం లేదు మనసులో ప్రార్థన చేయడం, నిమ్మలంగా ప్రార్థన చేయడం, లేకపోతే కుటుంబంతో కలిసి ప్రార్థన చేయడం, అంత సాటిస్ఫాక్షన్ నీకు అనిపించడం లే. Choose a place where you can cry out. అందుకే దావీదు అంట, నేను యెహోవాకు ఎలుగెత్తి మొరపెట్టి తిని, ఎలుగెత్తి మొరపెట్టి తిని. It should be from your heart, it should be from your inner being, it should be from your mouth, and it should be out of everything. ఇక్కడ తండ్రి అంటున్నాడు, దేవా అప్పనమే కొండకుండా నాకు సాయం చేయమని. బిగ్గరగా. ఎందుకు బిగ్గరగా చేశాడంటే, ప్రభువా ఇంతవరకే నేను చేయగలను, ఇంతకంటే నేనేం చేయలేను. దేవుడు వెంటనే అన్నాడు, ఆ కుమారుని నేను స్వస్థపరుస్తా, నువ్వు చేయగలిగింది ఏదో కంప్లీట్గా చేయి, పర్ఫెక్ట్గా చేయి, విత్ సిన్సియారిటీ చేయి, యథార్థంగా హానెస్ట్గా చేయడం ప్రారంభించు. గట్టిగా కేక వేస్తుండగానే యేసు ప్రభు ఆ దయ్యాన్ని పారద్రోలాడు. మూడే మూడు విషయాలు ఈరోజు చెప్పాను. ఒకటి, నీ యొక్క అద్భుతం ఎక్కడుంది తెలుసా? నీ యొక్క సూచక్రియ ఎక్కడుంది తెలుసా? నీ హృదయంలో రెండున్నాయేమో, విశ్వాసం, అవిశ్వాసం. రెండవదిగా, నిజమైన ప్రార్థనగా ఉందా లేదా? దేవుడు నీతో ఏం మాట్లాడు, నీలో ఏ కరెక్షన్ ఇచ్చినా యథార్థంగా దేవుని దగ్గర సరి చేసుకో. మూడవదిగా, ఎలాంటి తలంపులు లేకుండా దేవుని దగ్గర బిగ్గరగా ప్రార్థన చేయడం ప్రారంభిస్తాం. మన అద్భుతం మన కోసం కాచుకొని ఉంది. దేవుని బిడ్డలారా, ఒక మాటలో చెప్పాలంటే నిస్సహాయ స్థితిలో నుండి నిజమైన ప్రార్థన చేశాడు, నాశనం నుంచి బయటకు వచ్చేశారు. ఈరోజు నీ పరిస్థితులు అంత దారుణంగా ఏం లేవు. నాశనం అనేటువంటి మాటను ఉపయోగించను, ఒకరు ఉపయోగించిన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిస్సహాయ స్థితిలోంచి నిజమైన ప్రార్థన చేద్దాం. ప్రతి నాశనము మనకు దీవెనకరంగా మారునుగాక. ఆమేన్. మన దేవుడు మన జీవితంలో తన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. గొప్ప దేవా నీకే మహిమ, మహిమ, మహిమ. దేవానికే మహిమ, ఘనత, ప్రభావాలు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మూడు విషయాలు మాట్లాడాడు. నీ హృదయంలో విశ్వాసము, అవిశ్వాసము, దేవుని పైన నమ్మకము, అపనమ్మకము, దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ అనుమానం, ఈ రెండు కలిగిన వ్యక్తులమైతే దేవుని ఎదుట సరి చేసుకుందాం. నిజముగా మొరపెట్టడం అంటే వాస్తవాన్ని ఒప్పుకుందాం. దేవుడు అతనిలో అపనమ్మకం ఉంది అని దేవుడు మాట్లాడినప్పుడు ఒప్పుకున్నాడు. నీ జీవితంలో నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టవలసినవో విడిచిపెట్టక ప్రార్థన చేస్తున్నావు. అందుకే నిరాశ, కృంగుదల, నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. దేవుడు ఈరోజు మాట్లాడు, ఏది నువ్వు ఒప్పుకోవాలో నీకు తెలుసు, ఏది విడిచిపెట్టాలో నీకు తెలుసు. నీ జీవితం ఎంత యథార్థంగా దేవుని దగ్గర, మనుషుల దగ్గర ఉందో పరీక్షించుకో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నిజముగా మొరపెట్టు. మూడోదిగా బిగ్గరగా నీ పరిస్థితులన్నిటి ప్రక్కన పెట్టి నీ యొక్క ప్రాణాత్మ శరీరాలు దేవుని దగ్గర మొరపెట్టాలి. అది దేవుడు కోరుతుంటున్నాడు. ఆ గుడ్డి భిక్షకునికి దేవుడు చూపివ్వడానికి బిగ్గరగా దావీదు ఎలుగెత్తి ఎలుగెత్తి దేవుని ఎదుట మొరపెట్టాడు. ఈరోజు నీ ప్రార్థనలు, నీ ప్రార్థనలో ఏకాగ్రత లేకుండా ప్రార్థన చేస్తూ వేరొక దాని గురించి ఆలోచన చేసే పరిస్థితులనికి వచ్చేసావు.
అందుకే ప్రార్థనకు జవాబు రావడంలా. మిగతా విషయాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాం, కానీ ప్రార్థన మాత్రం క్యాజువల్ అయిపోయింది. దేవుడు ఈరోజు మాట్లాడి ఉండగా మన జీవితాన్ని పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం. గొప్ప అద్భుతం నాశనము నుండి ఎందుకు బయటకు వచ్చాడంటే నిస్సహాయ స్థితిలో నిజమైన ప్రార్థన చేసే ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండవద్దు, మౌనంగా అసలు ఉండవద్దు. స్వరమెత్తి దేవుని దగ్గర ప్రార్థించు. హల్లెలూయా. నీలో అపనమ్మకం ఉందా, అవిశ్వాసం ఉందా, అనుమానాలు ఉన్నాయా, సంశయాలు ఉన్నాయా? ప్రజలు చెప్పిన మాటలే నమ్ముతూ వాటికి విలువనిస్తూ వాటిపైన నీ జీవితాన్ని కట్టుకునేటువంటి వ్యక్తిగా ఉంటే నీ జీవితంలో అద్భుతం జరగదు. అపనమ్మికం తీసేద్దాం, దేవుని నమ్ముదాం, దేవుని వాక్యాన్ని నమ్ముదాం, దేవుని మాటలు నమ్ముదాం, మార్పు లేని దేవుని నమ్ముదాం, మహాశక్తి కలిగిన దేవుని నమ్ముదాం, సైన్యములకు అధిపతి అయిన దేవుని నమ్ముదాం, అసాధ్యమైనటువంటి ఏది లేని దేవుని నమ్ముదాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికే స్తోత్రం. హల్లెలూయా. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తోత్రము. తని ప్రార్థన ప్రారంభిస్తున్నా, మీరు కూడా ప్రార్థించండి. హల్లెలూయా. గొప్ప దేవా నీకే వందనాలు, మీకే స్తుతులు, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి, ఈ రాత్రి నాశనము వైపు వెళుతున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక అద్భుత కార్యం చేయాలని సందేశం ఇచ్చారు ప్రభా. ఎవరి జీవితాల్లో ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి మార్పు లేని స్వభావాలు కలిగిన వ్యక్తులు తండ్రి, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నాయి, మీరు మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు. యేసయ్యా, మా జీవితాల్లో అపనమ్మికమే అత్యధికమైపోతుంది నాయన. నమ్మకం తగ్గిపోయి అపనమ్మకం ఎక్కువైపోతుంది, అవిశ్వాసం ఎక్కువైపోతుంది తండ్రి. మా హృదయాల్లో రెండు ఉన్నాయి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మడం మాత్రమే ఉండాలి మా జీవితాల్లో. దేవా, ఏ అపనమ్మిక ఉన్నా దేవా తొలగించు నాయన. అపనమ్మిక యొక్క సాతాను అగ్ని బాణాలు చల్లారిపోవునుగాక, అద్భుతములు జరుగునుగాక.
ఆమేన్.
మీకే స్తోత్రం తండ్రి. ప్రభా, మీరు తప్ప మాకు ఆశ్రయదుర్గం ఎవ్వరు లేరయ్యా. మీరే మా ఆశ్రయదుర్గం, నిత్యాశ్రయదుర్గం మీరే ప్రభా. మేము మేము చూస్తుండగా అద్భుతములు మావే, సూచక్రియలు మావే. మీరు చేసిన కార్యములను బట్టి మీకే కోటాను కోట్ల వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎప్పటికీ మాలో అపనమ్మిక లేకుండా చేయండి ప్రభా. రెండు తలంపుల మధ్య మేము ఉండకుండా చేయండి ప్రభా. రెండు విశ్వాసాలు కలిగిన వారుగా ఉండకుండా చేయండి ప్రభా. దేవా, నిజముగా మొరపెట్టే యథార్థమైన తన హానెస్ట్ ప్రేయర్స్ మా జీవితాల్లో ఉండునుగాక.
ఆమేన్.
తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టి వారంగా ఎల్లప్పుడూ ఉందుముగాక.
ఆమేన్.
బిగ్గరగా నీవే మా యొక్క ఏకాగ్రతను అనుగ్రహించండి. బిగ్గరగా మొరపెట్టే కృప మా ఒక్కొక్కరికి దయచేయండి ప్రభా. మీరే సహాయం చేసి మహిమను పొందుమని వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తూ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. పరిచర్యకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ఏ ఆయుధము ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక.
ఆమేన్.
నాయనా, మీ శక్తిని కనబరిచి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామముందు అడుగుచుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.